Hello viewers.
Hello guys, Bhartha Mahashayuluku Vignapti cinema ఎలా ఉంది అంటే గన, ముందుగా చెప్పాలంటే గన రవితేజ గారు ఒక పాత జోనర్ను వదిలేసి కొత్త జోనర్ ట్రై చేస్తారంటే గన నిజంగా ఒక కొత్త జోనరే ట్రై చేశారని చెప్పాలి. ఎందుకంటే మనము గతంలో చూసుకున్న సినిమాలు అయితే గన కొంచెం డిఫరెంట్గా ట్రై చేసినా కూడాను మనకి ఫ్లాప్లే ఎక్కువ అయితే వచ్చాయి. కానీ ఇప్పుడు కొత్త జోనర్ ట్రై చేశారంటే గన ట్రై అయితే చేశారు, వర్కౌట్ అయిందని చెప్పాలి మ్యాజిక్ అయితే గన. ఎందుకంటే గన ఈ సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి మనకి ఎండింగ్ దాకా క్లైమాక్స్ వరకు చూసుకున్నట్టయితే గన మనకి ఎక్కడ బోర్ అయితే కొట్టదు. సినిమా అయితే మనం అలా చూస్తూ ఉండిపోతాము, ఎందుకంటే అంత ఎంగేజింగ్గా ఉంటుంది. ముందు ఏంటి అంటే గన ఈ సినిమాని మనం ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వెళ్తే గన మనకి రీచ్ అయితే అవ్వదు. ఎందుకంటే గన ఈ సినిమాలో మనకి అంత జీరో ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని వెళ్తే గన మనకి సినిమా అయితే ఈజీగా అర్థమవుతుంది. ప్లస్ ఏంటంటే గన మనకి నచ్చుతుంది అనమాట. మనం ఎప్పుడు హై ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వెళ్తామో ఈ సినిమా అయితే మనకి వాళ్ళకైతే నచ్చదు. ఎందుకంటే కనుక ఇది ఒక ఫ్యామిలీ డ్రామా అండి. ఎందుకంటే రామ్ గారు తర్వాత బాలమణి గారు మ్యారేజ్ అయ్యాక తర్వాత దుబాయ్కి వెళ్ళినప్పుడు తర్వాత అక్కడ ఆషికా రంగనాథ్ సెకండ్ హీరోయిన్ కలిసి అక్కడ వాళ్ళ మధ్య జరిగే డ్రామానే ఈ సినిమా అయితే పూర్తి అయితే మనకైతే ఉంటుంది. ఇక్కడ ఏంటి అంటే కనుక మనకి స్టార్టింగ్లో చూసుకున్నట్టే కదా ఫన్ అయితే మనం రవితేజ గారి నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి అంటే ఫన్ను, కామెడీ ఇలాంటివి అయితే మనం అయితే ఎక్కువ అయితే ఎక్స్పెక్ట్ అయితే చేసాము. అలానే ఈ సినిమా కూడా ఒక డిఫరెంట్గానే జోనర్లో అయితే ఉంటుంది. మనకి స్టార్టింగ్ నుంచి ఒక ఫన్ ఎలిమెంట్స్ కూడాను ఈ సినిమాలో అయితే మనకి జనరేట్ అయితే అవుతుంది, మనకి నచ్చుతుంది. తర్వాత రవితేజ గారిని చూసే సాంగ్స్ కానివ్వండి, తర్వాత ఆ ఫైట్ సీన్స్ కానీ, తర్వాత ఆ ఫ్యామిలీ డ్రామా కానీ, తర్వాత ఎమోషన్స్ కానీ, ఇక్కడ భార్యాభర్తల నుంచి జరిగే ఎమోషన్స్ కానీ ప్రతిదీ కూడా ఈ సినిమాలో అయితే కనుక ఉంటాయి. తర్వాత క్యారీ అయితే చేశారు డైరెక్టర్ గారు. అంటే చాలా లాంగ్ గ్యాప్ తర్వాత డైరెక్టర్ గారు ఈ సినిమా అయితే కనుక ముందుకైతే తీసుకొచ్చారు. కానీ ఈ సినిమాలో ప్రతిదీ ఎలిమెంట్స్ అయితే ఉంటాయి. నాకైతే ఈ సినిమా అయితే నచ్చింది. తర్వాత ఇక్కడ చెప్పుకోవాలంటే అదే చెప్పాను కదండి, జీరో ఎక్స్పెక్టేషన్స్తో వెళ్తే కనుక మనకి సినిమా అయితే నచ్చుతుంది, ఎక్కడైతే బోర్ అయితే కొట్టదు. అందులో ఇంకోటి ఏంటంటే కనుక మనకి ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు చాలా పాజిటివ్ రివ్యూస్ రివ్యూస్ అయితే వచ్చాయి. ఎందుకంటే రెస్పాన్స్ కూడా అలా ఉంది. ఎందుకంటే ఆ ట్రైలర్ చూసాక కొంచెం ఏదో డిఫరెంట్గా ట్రై చేశారు మన రవితేజ గారు కూడా, మనకు ఆల్రెడీ ఆ ట్రైలర్లో అయితే తెలిసిపోతుంది. అది నిజమే వర్కౌట్ అయితే అయింది. ఈ సినిమాలో డిఫరెంట్గానే ఉంది స్టోరీ. చెప్పాను కదా స్టార్టింగ్ నుంచి క్లైమాక్స్ వరకును మనకు ఒకసారి డిఫరెంట్గానే వెళ్తూ ఉంటుంది స్టోరీ. కొత్త కొత్త సీన్స్ కూడాను కొంచెం బాగా అయితే కనుక ట్రై అయితే చేశారు డైరెక్టర్ గారు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే కనుక క్లైమాక్స్లో అయితే కనుక ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ క్లైమాక్స్ అయిపోతుంది అన్నప్పుడు ఆ డిఫరెంట్ స్టోరీ, ఆ స్టోరీని ఎలా ఎండ్ చేస్తారో అని మనం అనుకుంటాము. కానీ ఒక కొత్తగానే స్టోరీ అయితే కనుక ఎండ్ అయితే చేస్తారు. సినిమా అయితే మాత్రము ఫైనల్కి సినిమా చూసి మనం బయటకు వచ్చాక అరే సినిమా ఇంత బాగుంది అనే ఫీలింగ్ అయితే మనకు వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అదే జీరో ఎక్స్పెక్టేషన్స్తో వెళ్తే సినిమా అయితే నచ్చుతుంది. లేదు వేరే ఎక్స్పెక్ట్ కొంచెం హైగా ఉండాలి, హైప్గా ఉండాలని వెళ్తే కనుక మనకైతే నచ్చదు. ఎందుకంటే ఆ జోనర్ మనకి రాదు. ఎందుకంటే ఇది ఈ సినిమానే ఒక కొత్త డిఫరెంట్ జోనర్లో అయితే కనుక తీసారని చెప్పాలి. అన్ని fun elements, comedy, fights, dance, తర్వాత ఫ్యామిలీ డ్రామా, ఎమోషన్స్ ప్రతిదీ కూడా ఈ సినిమాలో అయితే క్యారీ అయితే చేశారు. మనకి సినిమా అయితే కనుక మనకు అలా నచ్చేస్తుంది అనమాట. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒక డిఫరెంట్గా మనకు ఒక ఎంగేజింగ్గానే సినిమా అయితే వెళ్తూ ఉంటుంది. ఓవరాల్గా చెప్పాలంటే కనుక సినిమా అయితే బాగుంది, సూపరు. తర్వాత నెక్స్ట్ ఇక్కడ ప్లస్ పాయింట్ ఏంటి అంటే కనుక రవితేజ గారి యాక్టింగ్. అంటే కనుక రవితేజ గారిని ఎలా యూజ్ చేసుకొని సినిమా తీయాలో డైరెక్టర్ గారు అలా యూజ్ అయితే చేసుకొని సినిమా అయితే తీశారు. కానీ ఈ సినిమాలో ప్రతిదీ కూడాను క్యారీ అయితే చేశారు. మనం మాస్ మహారాజా గారి గురించి చెప్పాలంటే కనుక కామెడీ జో కామెడీ జోనర్లో కానీ, తర్వాత మాస్ జోనర్లో కానీ ప్రతిదీ కూడాను మనకైతే వర్కౌట్ అయితే అవుతారు. అందువల్ల ఈ సినిమాలో కూడాను అలా అయితే వర్కౌట్ అయితే చేసుకున్నారు డైరెక్టర్ గారు. ఫైనల్గా ఓవరాల్గా మూవీ అయితే కన్నా సూపరు, బాగుంది. జీరో ఎక్స్పెక్టేషన్స్తో వెళ్ళండి, సినిమా అయితే చూడండి. తర్వాత ఫ్యామిలీతో వెళ్ళి కలిసి చూడొచ్చు సినిమా అంటే కన్నా ఫ్యామిలీతో వెళ్ళి చూడొచ్చు. అక్కడక్కడ కొన్ని చోట్ల మాత్రం కొంచెం డిస్టర్బెన్స్ అనిపిస్తుంది. తర్వాత ఓవరాల్గా మూవీ అయితే కన్నా సూపరు, ఫ్యామిలీతో వెళ్ళి కలిసి సినిమా అయితే చూడొచ్చు. మనకి ఎక్కడ డిసప్పాయింట్ అయితే చేయలేదు ఈసారి రవితేజ అన్న గారు అయితే చెప్పాలంటే కన్నా సినిమా అయితే ఓవరాల్గా బాగుంది. నా రేటింగ్ వచ్చేసి త్రీ పాయింట్ ఫైవ్ అనమాట, ఫైవ్కి. సినిమా అయితే బాగుంది. Thanks for watching. Bye friends.